Nalgonda జిల్లాలోని 6 మున్సిపల్ మరియు 1 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ఈ నెల 28 నుంచి ప్రారంభమైంది. కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రంలో రిటర్నింగ్ అధికారులు అభ్యర్థుల నుండి నామినేషన్ పత్రాలను స్వీకరిస్తున్నారు. ఎన్నికల కమిషన్ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 30 తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. అనంతరం ఈ నెల 31వ తేదీన నామినేషన్ల పరిశీలన జరగనుండగా ఫిబ్రవరి 3వ తేదీన ఉపసంహరణకు అవకాశం కల్పించారు. నల్గొండ కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రంలో చివరి రోజున పలువురు రాజకీయ పార్టీ అభ్యర్థులతో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మేయర్ అభ్యర్థి శ్రీమతి బురి చైతన్య శ్రీనివాస్ రెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన మేయర్ అభ్యర్థి శ్రీమతి చకిలం వసంత అనిల్ తో పాటు బీజేపీ పార్టీ అభ్యర్థులు మాజీ municipal vice chairman Kavitha Ramesh Goud మరియు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ కేంద్రం వద్ద స్థానిక సిఐ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. అయితే దీనిపై మరింత సమాచారం మా star9 correspondent Praveen అందిస్తారు. వారితో వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి ప్రవీణ్ గారు, అక్కడ స్థానిక పరిస్థితులు ఎలా ఉన్నాయి?
నేను పిల్లలు
Welcome to star9 News. ఈరోజు నల్గొండ నగరపాలక సంస్థ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి 23వ వార్డు డివిజన్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు.
23వ వార్డు అభ్యర్థి ఫజీల్ అహ్మద్ ఇర్ఫాన్
ఫజీల్ అహ్మద్ గారు మనతో పాటు ఉన్నారు. వారు ఆ వార్డు డివిజన్లో చేసే అభివృద్ధి పనులు మా ప్రజలకు ఏం చెప్తున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం.
గతంలో కూడా మేమే చేసినాం, ఇప్పుడు కూడా మేమే చేస్తాం.
చెప్పండి.
నమస్కారం, నా పేరు మొహమ్మద్ ఫజీల్ అహ్మద్, 23వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిని.
దగ్గర భాయ్ భాయ్ దగ్గర
నన్ను ఆశీర్వదించండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడుతున్న అభివృద్ధికి అన్నిటికీ నా సహాయం ఉంటుంది. నేను ప్రతి దానికి సిద్ధంగా ఉంటాను.
అందరికీ సహాయపడతాం
అందరూ నన్ను ఆశీర్వదించండి. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి. అభివృద్ధి చాలా అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో, అసలు అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో నేను మీ అందరికీ చూపెడతాను.
చేస్తాను, చేసి చూపిస్తా, చేసి
ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి.
ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను.
ప్రజలను ఏ మతం కులం చూడకుండా అందరికీ సమానంగా ఒకే విధంగా చూస్తాను.
అందరికీ అభివృద్ధి ప్రయాణాలు అందరికీ
అందరికీ అభివృద్ధి కోసం ఏ సమయం 24 గంటలు మీ ముందర ఉంటాను. నన్ను ఆశీర్వదించండి.
మీ సేవలో.
వార్డు ప్రజలందరూ మమ్మల్ని మెజార్టీతో గెలిపించుకోవాలి. మీ వార్డు ప్రజలకందరికీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాము. మీకు అనుకూలంగా ఏ టైంలో అంటే ఆ టైంలో మేము మీ ముందుంటాము.
నమస్కారం. 11వ వార్డు డివిజన్ నుంచి మేము కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాం. ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పాలకూరు సుమలత సంతోష్ గారు నిలబడుతున్నాం. కాబట్టి 11వ వార్డు డివిజన్ ప్రజలంతా మమ్మల్ని భారీ మెజార్టీతో అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాం.
జ్యోతిగా నేను 39th ward అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను వార్డు అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నా. మీరు అందరూ ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాం.
2014 మధ్యలో 2021 మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ చేజారింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తాం. గత పాలకుల గవర్నమెంట్లో కూడా మేము 20 సీట్లు వారెన్నో మేము అన్నీ గెలిచాము.
అన్న చారన్న కొంచెం పక్క జరపరాదన్న నా లోగో కనిపిస్తుంది.
మంత్రి గారి భువనగిరి ఎంపీగా ఉండి 18 మున్సిపాలిటీ వారికి ఉన్న సమయభావం వల్ల మేము ఆ రోజు వారికి పోటీ ఇచ్చాం, వారి బొమ్మ పెట్టుకొని.
నీకెందుకే మధ్యలో? సరే సార్. వన్ బాధలు అంత లోగో లేని ఐటమ్ రాదు. సరే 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 శివ.
అలాగే నల్గొండ అప్పుడు 2004 బిఫోర్ వారు ఇక్కడ ఇదే క్లాక్ టవర్ సెంటర్లో మంచినీటి కోసం నిరాహార చేసి సాధించి ఈ ఫ్లోరైడ్ సమస్య క్లియర్ చేశారు. అలాగే 2011లో వారు త్యాగంతో తెలంగాణ వారు మంత్రి పదవి త్యాగం చేస్తారు. అప్పుడు జైపాల్ రెడ్డి గారు వెంకటనారాయణ గౌడ్ గారి చైర్మన్గా ఉండే వారు ఛాంబర్ చైర్మన్గా అప్పుడు యూడిఎస్ఎల్
మామ జూమ్ లేదా నీ దానికి?
ఆడ కట్ అవుతుంది.
స్కీమ్తో అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లు, వాటర్ సప్లై అన్ని క్లియర్ చేస్తాం.
రా ముందుకు రా. సునరా సునరా భయ్యా.
మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు మళ్ళీ అమృత్ ద్వారా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, టఫ్ ద్వారా ఎస్డిఎఫ్ సీఎం ఫండ్స్ ద్వారా రోడ్స్ శరవేగంగా నడుస్తున్నాయి.
నేను తీయట్లే, ఇప్పుడు తీసుకుంటాం.
బైపాస్ రోడ్లు, కరెంటు, శాంతి భద్రతను మేజర్గా మంత్రి గారు కోరుకున్న నల్గొండ పట్టణంలో శాంతి భద్రతలు ఉండాలి. 99 ముందర నల్గొండ ఎట్లా ఉంటే 99 నల్గొండ ఎలాంటి చిన్న ఇష్యూస్ కాకుండా వారు చూస్తున్నారు. ప్రజలకు కావాల్సింది అదే. ఓటేసిన వారు మంచి చేయాల్సిన చెడు చేయకుండా ఒక చెడు చేయొద్దని. అదే మీరు కట్టే ట్యాక్సులకు మీరు జవాబుదారీ ఉండాలి. ఎందుకంటే మీరు కట్టే ట్యాక్స్ వల్ల మున్సిపల్ రన్ అవుతుంది. ఎన్ని ట్రాక్టర్లైనా, ఎన్ని లైట్లైనా, ఇంత వాటర్ అయినా. మళ్ళీ ఇప్పుడు 11 ట్యాంకులతోటి వారు మళ్ళీ 24x7 drinking water కోసం ప్రారంభించారు. అలాగే ఒక వార్డుల పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాం. మీ అందరికీ ఒకటే, నల్గొండ పట్టణ మాకు నన్ను 3 సార్లు కౌన్సిలర్గా, ఫ్లోర్ లీడర్గా, చైర్మన్గా, వైస్ చైర్మన్గా, మా భార్య భర్త ఇద్దరు కౌన్సిలర్ చేశారు. నా వార్డు ప్రజలు ఎల్లవేళ నల్గొండ పట్టణ ప్రజలు నా మీద ఉంచి నమ్మకంతో నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈసారి మాకు 48 వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటేసి అభివృద్ధికి మాకు సహకరించాలి. ఎందుకంటే అమృత నుంచి స్మార్ట్ సిటీకి వెళ్తుంది కాబట్టి, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్కి వెళ్తుంది కాబట్టి మొట్టమొదటి కార్పొరేషన్ నల్గొండ, ఈ Nalgonda Congress party.
అన్న అన్న వైరానా.
నల్గొండ ప్రజల కోరిక నల్గొండ కార్పొరేషన్ కావాలని చెప్పి, అభివృద్ధి చెందాలని చెప్పి, ఎందుకంటే మిగతా జిల్లా హెడ్ క్వార్టర్స్ తోటి పోలిస్తే నిజంగా నల్లగొండ చాలా సంవత్సరాలు వెనుకబడి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే అభివృద్ధి అనేది కేసీఆర్ గారి గవర్నమెంట్లో వారి నాయకత్వంలో, ktr గారి నాయకత్వంలో మరి భూపాల్ రెడ్డి గారు వారు కృషి చేసి నల్లగొండను అభివృద్ధి తీసుకొని వచ్చిండ్రు. గత 2 సంవత్సరాలుగా చూస్తూ ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి తప్పించి మరి 2 సంవత్సరాల నుంచి అయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో నల్గొండ పెద్ద అభివృద్ధి చెందినట్టు కూడా ఏమనిపించట్లేదు. ప్రజలందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి విరక్తి కలుగుతోంది.
నీ వెనక
అందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలు ఎవరు కూడా సంతోషంగా లేరు. మళ్ళా బీఆర్ఎస్ వస్తేనే మాకు మళ్ళీ మా జీవితాలు బాగుంటాయి, మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. మరి ఈ సందర్భం లోపల మరి నల్గొండ ప్రజలకు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గతంలో జరిగిన అభివృద్ధిని కొనసాగించాలంటే మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి రావాలి. మెజార్టీ సీట్లు ఏదైతే ఉన్నాయో ఆ మెజార్టీ సీట్లను సాధించే విధంగా మీరు మరి మాకు అందరికీ కూడా ఓట్లు వేయాలని చెప్పేసి, ఎందుకంటే మన తెలంగాణ అస్తిత్వమే ఈ రోజున ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది.
మామూలుగా
ఎంతో కష్టపడి సాధించుకున్న మన తెలంగాణ ఈ రోజు నాడు మళ్ళా chandrababu నాయుడు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే విధంగా మరి ఇప్పుడున్న ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మన నీళ్ళను దోచుకోబోతున్నారు, మన అన్ని విధాల నిధులను కూడా మనం దోచుకోబోతున్నారు. మళ్ళీ నీళ్లు నిధులు వీటి గురించి మళ్ళా పోరాటం చేయాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఏది ఏమైనా సరే మరొకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా మేలుకోవాలి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలి. కేసీఆర్ గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలి. మరి దానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ktr గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్.
కొంచెం కిందికి పెట్టన్నా, అన్ని లేకపోతే కొంచెం పైకి పెట్టన్నా.
48వ వార్డు నుంచి మున్సిపల్ కార్పొరేషన్గా పోటీ చేస్తున్నాను.
కిందికని star9 ఎట్లా పెడుతున్నారు లోగో అబ్బా.
trs బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థులందరూ విజయం సాధించాలని కోరుకుంటున్నాను. కృషి చేసి మన బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పవర్లోకి తేవాలని ఆశిస్తున్నాను. ఈసారి మున్సిపల్ కార్పొరేషన్ అయింది ఫస్ట్ టైం నల్గొండ. ఈసారి మేయర్ టికెట్ని, మేయర్ సీటుని మనం సాధించాలని అందరి అభ్యర్థులకి నేను కృషి చేయాలని, సాధించి పెట్టాలని, ఇది మనం కేసీఆర్ గారికి ఇచ్చే బహుమతి అని నేను ఆశిస్తున్నాను. అందరూ కష్టపడి పనిచేయాలని, మనం విజయం సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.
Right.
Nalgonda ఇప్పుడు మొట్టమొదటి కార్పొరేషన్ అవ్వడం వల్ల మేయర్గా నన్ను ప్రకటించారు. లేడీ అవ్వడం వల్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతోని ముందుకెళ్దాం అనుకుంటున్నాము. 48 వార్డులలో అందరూ కాంగ్రెస్ పార్టీకి సహకరించి అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి నల్గొండపై కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి. ఇప్పటికే చాలా అభివృద్ధి అయింది. ఇంకా ముందు కూడా మనం చాలా అభివృద్ధి చేసుకొని మోడల్ సిటీగా, స్మార్ట్ సిటీగా రూపకల్పన చేసుకోవాలి. మన మంత్రి గారు అత్యధిక నిధులు తీసుకొస్తారు. దానివల్ల మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకోగలుగుతాము. అందరి దయ ఉంచి అన్ని 48 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
రైట్.
లోగో పెట్టు.
నా పేరు అబ్బగోని కవిత. నేను అబ్బగోని కవిత 47th division నుంచి కార్పొరేటర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నాకు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను గతంలో కూడా 14లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి గెలవడం జరిగింది. నాకు మున్సిపాలిటీ పైన అవగాహన ఉంది. మా వార్డు నుంచి ఏమైనా సమస్యలు ఉన్నా తీర్చే సమస్యల పైన పోరాడతా. ఇక ముందు తీర్చడం జరిగింది 14లో. ఇప్పుడు కూడా ఏమైనా సమస్యలు ఉంటే తీరుస్తానని మాటిస్తున్నాను.
మేడం దగ్గరకు ఉండండి మేడం.
47వ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా నా సతీమణి అబ్బగోని కవిత గారిని ఎన్నుకొని టికెట్ ఇచ్చి పోటీ చేయించడానికి ఆస్కారం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు మన జిల్లా అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఇప్పటికీ 3 సార్లు మేము కౌన్సిలర్గా ఆ వార్డు నుంచి గెలవడం జరిగింది. ప్రజలందరికీ తలలో నాలుకలాగా అందరికీ అందుబాటులో ఉంటూ 24 గంటలు పనిచేస్తూ వార్డు సర్వతోముఖాభివృద్ధికి పాటుపడడం జరిగింది.
అర్థం కాదు.
అందులో భాగంగా వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహనతో ఉన్నటువంటి వ్యక్తులం మేము. ముఖ్యంగా మా వైఫ్ కూడా 2014 సంవత్సరంలో మహిళా రిజర్వేషన్ కావడంతో వార్డు కౌన్సిలర్గా గెలవడం జరిగింది. తనకు కూడా పూర్తిగా సమస్యల మీద అవగాహన ఉన్నది. ఇంటికి వచ్చే ప్రజలతోటి ఎప్పటికప్పుడు మమేకం అవుతూ వారి సమస్యలను ఎప్పుడూ నా దృష్టికి తీసుకొస్తూ వాటి పరిష్కారంలో మా కవిత కూడా ముందంజలో ఉంది. ప్రజల అభిమానాన్ని కూడా చూరగొన్నది. మేము ఇరువురం కూడా ప్రజాసేవ కోసమే ఇక్కడ మా వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా చేసినాం. ఇంకా ముందు కూడా ప్రజల సమస్యల పట్ల నిబద్ధతతోటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా మా వార్డు అభివృద్ధికి ఇప్పటికే చాలా అభివృద్ధి చేసినాము 20 సంవత్సరాలుగా. ఇంకా రాబోయే 5 సంవత్సరాల్లో నల్గొండలోనే స్మార్ట్ వార్డుగా దీన్ని తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం కృషి చేస్తామని చెప్పి పేద ప్రజల అభ్యున్నతే మా లక్ష్యంగా ముందుకు పోతాం. పేద ప్రజలకు కావాల్సిన కూడు గూడు గుడ్డ ఇప్పియడమే మా లక్ష్యంగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా కవిత కూడా కృషి చేస్తుందని చెప్పేసి ఆమెకు ఎప్పటికీ వెన్నదన్నుగా నేనుండి వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా వార్డు డివిజన్ పరిధిలోనే ఉన్నటువంటి కాలనీల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అందరికీ కుటుంబ సభ్యులాగా పనిచేస్తానని.